Hi friends, welcome to Viviktha Cooking. ఈ డోల్గునా కాఫీని మీరు ఎన్నోసార్లు బయట టేస్ట్ చేసి ఉంటారు, కానీ ఒక్కసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. నా స్టైల్లో నాకు నచ్చినట్టుగా 2 ఫ్లేవర్స్తో ఈ డోల్గునా కాఫీని రెడీ చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మటుకు దేనికి దాన్ని సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ కాఫీ పౌడర్ని యాడ్ చేసుకొని 4 టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. కాఫీ పౌడర్ ఏ బ్రాండ్ తీసుకున్నా పర్వాలేదు. 2 టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని స్పూన్తో ఈ విధంగా బీట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 15 to 20 minutes time పట్టింది. బ్లెండర్ ఉంటే బ్లెండర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. బ్లెండర్ని యూజ్ చేయడం వల్ల తక్కువ టైం పడుతుంది. విస్కర్ కానీ బీటర్ కానీ స్పూన్ కానీ మీకు ఏది అవైలబుల్లో ఉంటే వాటితో బీట్ చేసుకోవచ్చు. వేటితో బీట్ చేసుకున్నా ఒకే టెక్స్చర్ వస్తుంది. టేస్ట్లో మటుకు ఎటువంటి మార్పు ఉండదు. ఈ విధంగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా 2 కాఫీ కప్పులను తీసుకొని 1 టేబుల్ స్పూన్ డాల్గునాను యాడ్ చేసుకొని వేడి పాలను యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మరొక కప్పులో 1 టేబుల్ స్పూన్ డాల్గునాను యాడ్ చేసుకొని ఐస్ క్యూబ్ను యాడ్ చేసుకొని చిల్డ్ పాలను యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ అర్ధగంట పాటు పాలను ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని పైన మరొక 1 టేబుల్ స్పూన్ డాల్గునాను యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాట్ కాఫీపై కాఫీ పౌడర్ని స్ప్రింగిల్ చేసుకున్నాను. నేను 2 ఫ్లేవర్స్ ఆఫ్ కాఫీని రెడీ చేసుకున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో Comment సెక్షన్లో Comment చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి Subscribe చేసి మీ ఫ్రెండ్స్కి Share చేయండి.